Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు మంత్ర పటిమ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఒక గ్రామంలో చర్మకారుడిగా జన్మించాడు. ఆయన తన వృత్తి ధర్మం నిర్వహించుకుంటూనే ఒక సిద్ధుణ్ణి ఆశ్రయించి ఆయన ద్వారా ఒక అపూర్వమైన మంత్రం నేర్చుకున్నాడు. ఆ మంత్రశక్తితో చర్మకారుడైన బోధిసత్వుడు అకాలంలో మామిడి పళ్ళు చెట్లకు కాయించేవాడు. ఆయన రోజు ఉదయానే ఒక కొంకికర్ర భుజాన వేసుకొని అడవిలో ఉన్న ఒక మామిడి చెట్టు వద్దకు వెళ్ళేవాడు. అక్కడ చెట్టుకు ఏడు అడుగుల దూరాన నిలబడి మంత్రం పఠించేవాడు. తర్వాత కొమ్మల మీద మంత్రజలం చల్లేవాడు. ఆ వెంటనే మామిడి కొమ్మలు కొత్త ఆకులు తొడిగి పూత పూసి కాయలు కాసేవి. ఒక రోజున ఆయన మామిడి చెట్టుకు ఇలా కాయలు కాయిస్తూ ఉండగా దర్బలకై అడవికి వచ్చిన సునందుడు అనే ఒక బ్రాహ్మణ కుర్రవాడు చూశాడు. అతను ఆ ప్రాంతానికి దాపునగల ఒక అగ్రహారంలో ఉండేవాడు. చదువు సంధ్యలు ఏమీ అబ్బలేదు. కానీ ఏ దేవి కృప వల్లనో క్షణాల మీద పండితుడైపోవాలని, వెండి బంగారాలతో తుల తూగాలని కలలు కంటూ ఉండేవాడు. బోధిసత్వుడు అడవి నుంచి ఇంటికి రాగానే సునందుడు ఆయన కొంకికర్ర, మామిడి పళ్ల మూట అందిపుచ్చుకొని తరువాత ఆయనతో తాను ఫలానా అని చెప్పుకొని ఆనాటి నుంచి ఇంటి పనులు అన్నీ శ్రద్ధాభక్తులతో చేయసాగాడు. ఇలా కొంతకాలం జరిగింది. ఒకనాడు బోధిసత్వుడు భార్యతో, ఈ కుర్రవాడు మనలను ఎందుకు ఆశ్రయించాడో తెలుసా? వాడికి అకాలంలో మామిడి పళ్ళు సృష్టించే మంత్రం నేర్చుకోవాలని ఆశగా ఉంది. వాడు చాలా దురాశాపరుడు. నేను దయతలచి మంత్రం నేర్పినా వాడికి అది ఎంతో కాలం మేలు కలిగించదు అన్నాడు. సునందుడు ఇంట్లో అంటిపెట్టుకుని ఉంటూ తలలో నాలుకలా మసులుకోవటం చేత బోధిసత్వుడి భార్యకు అతడు అంటే చాలా జాలి కలిగింది. ఆమె భర్తతో, ఈ పిల్లవాడు మన ఇంట అడ్డమైన పనులు చేస్తూ కన్న కొడుకు కంటే ఎక్కువ అణుకువగా ఉంటున్నాడు. మంత్రం వాడికి ఉపయోగించకుండా ఎందుకు పోతుంది? ఒకవేళ అలా జరిగితే దోషం వాడిదే అవుతుంది. మీరు మాత్రం వాడికి మంత్రం ఉపదేశించక తప్పదు అన్నది.
బోధిసత్వుడు కొంచెం ఆలోచించి భార్య మాటల్లోని ఇంగితాన్ని గుర్తించి సునందుడికి మంత్రం ఉపదేశిస్తానన్నాడు. ఆ మర్నాడు ఆయన సునందుణ్ణి పిలిచి, నాయనా, ఇది చాలా అపూర్వమైన మంత్రం. దీన్ని న్యాయ మార్గాన ఉపయోగించుకున్నావంటే ధనము కీర్తి రెండూ లభిస్తాయి. కానీ ఒక సంగతి గుర్తుంచుకో, దీనిని ఎవరి దగ్గర నేర్చుకున్నావు అన్న ప్రశ్న ఎవరైనా అడిగినప్పుడు మాత్రం రహస్యం వెల్లడించకూడదు. రహస్యం వెల్లడించావో ఆ క్షణం నుంచి మంత్రపటిమ అంతరించిపోతుంది అని చెప్పి మంత్రం ఉపదేశించాడు. సునందుడు మంత్రం నేర్చుకుని ఇల్లు చేరి అకాలపు మామిడి పళ్ళు సృష్టిస్తూ వాటిని విక్రయించి ధనం సంపాదించసాగాడు. సునందుడు సృష్టించే ఈ అకాలపు మామిడి పళ్ళల్లో ఒకటి కాశీరాజుకు చేరింది. ఆయన ఆశ్చర్యపడి వాటిని సృష్టిస్తున్న వాళ్ళు ఎవరా అని విచారించి సునందుడు అని తెలియగానే అతణ్ణి పిలిపించాడు. ఋతువు కాని ఋతువులో ఈ మామిడి పళ్ళు నువ్వు ఎక్కడి నుంచి తెస్తున్నావు? ఇవి దైవ సృష్ట, మానవ సృష్ట? దాచకుండా నిజం చెప్పు అని రాజు సునందుణ్ణి అడిగాడు. సునందుడు రాజుతో ఆనందంగా, మహారాజా, నేను విక్రయించే ఈ మామిడి పళ్ళు నేను సృష్టిస్తున్నా. నాకు ఒక మహామంత్రం తెలుసు. దాని మహిమ వల్లనే నేను అకాలంలో మామిడి చెట్లకు కాయలు కాయిస్తూ ఉంటాను అన్నాడు. ఈ జవాబుకు రాజు మరింత ఆశ్చర్యపోతూ, అలాగా, ఆ మంత్రపటిమ ఎలాంటిదో స్వయంగా చూడాలని కోరికగా ఉంది. నా ఉద్యానవనంలోని చెట్లకు నీ మంత్ర మహిమతో కాయలు కాయించగలవా అన్నాడు. సునందుడు సంతోషంగా ఇందుకు ఒప్పుకున్నాడు. మర్నాడు రాజు పరివారం వెంటరాగా ఉద్యానవనంలోకి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టుకు ఏడడుగుల దూరంలో నిలబడి మంత్రం పఠించి కమండలంలో నుంచి దాని కొమ్మల మీద మంత్రజలం చల్లాడు. వెంటనే చెట్టు నుంచి వందల సంఖ్యలో మామిడి పళ్ళు కిందికి రాలాయి. ఈ అద్భుతం చూసి రాజు ఆయన పరివారం పొందిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. వాళ్ళు పళ్లను ఏరి తెచ్చుకొని తిని చూశారు. అద్భుతమైన రుచి. రాజు సునందుణ్ణి ఘనంగా సన్మానించాడు. తర్వాత ఆయన సునందుణ్ణి, ఇంత గొప్ప శక్తిగల మంత్రాన్ని నీకు ఉపదేశించిన మహాజ్ఞాని ఎవరు అని ప్రశ్నించాడు.
సునందుడికి ఏమి చెప్పటానికి పాలుపోలేదు. నిజం వెల్లడిస్తే మంత్రపటిమ పోతుందని చెప్పిన గురువు మాటలు అతడికి జ్ఞాపకం ఉన్నవి. అయినా కంటతహా వచ్చిన మంత్రానికి పటిమ పోవటం ఏమిటి? ఇవన్నీ గురువుగారి భేషజపు పలుకులు అనుకొని రాజుకు తాను మంత్రం ఎక్కడ నేర్చుకున్నది చెప్పేశాడు. రాజు హేళన చేస్తూ నవ్వి, ఇంత పటిమగల గొప్ప మంత్రాన్ని నువ్వు నేర్చుకుంది చర్మకార వృత్తితో బ్రతికేవాడి దగ్గర. బ్రాహ్మణివై ఉండి ఇహలోక సౌఖ్యాలు కోరి స్వధర్మాన్ని మంటగలిపావు. ఇది చాలా నీచమైన పని అన్నాడు. రాజు ఇలా అనేసరికి సునందుడు మాట్లాడకుండా తల వంచుకొని ఇంటికి వెళ్ళాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు కాశీరాజుకు మామిడి పళ్ళు తినాలన్న కోరిక కలిగింది. ఆయన సునందుణ్ణి పిలిపించి సంగతి చెప్పాడు. అందరూ కలిసి తోటలోకి వెళ్ళారు. సునందుడు ఎప్పటిలా చెట్టుకు ఏడడుగుల దూరంలో నిలబడి మంత్రం పఠించబోయాడు. కానీ ఎంతకు అది స్ఫురణకు రాలేదు. తర్వాత ఎంత ప్రయత్నించినా మంత్రం జ్ఞాపకం రాకపోయేసరికి తను గురువు ఆజ్ఞ తప్పటం వల్ల మంత్రం పూర్తిగా మర్చిపోవటం జరిగిందని తెలుసుకున్నాడు. ఆశ్చర్యపోయి చూస్తున్న రాజుతో సునందుడు తాను గురువాజ్ఞను ధిక్కరించటం వల్ల మంత్రపటిమ పోగొట్టుకున్నానని చెప్పి విచారంగా ఇంటికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.